ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పై ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ని మీరు రిసీవ్ చేసుకుంటారు, ఆ ఫోన్ కాల్లో మీరు ఎటువంటి వార్తను వింటారు, ఆ ఫోన్ కాల్ ఎవరి నుండి వస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. ఈ చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ యొక్క Tula rasi వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా Tula rasi వ్యక్తులకి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పై ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీ యొక్క సన్నిహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ ఒక ఫోన్ కాల్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని ఆ ఫోన్ కాల్లో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి ఇదివరకు ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు అంటే వారి యొక్క రికమెండేషన్తో, అంటే మీ యొక్క మిత్రులు కానీ సన్నిహితులు, బంధువులు వారి యొక్క రికమెండేషన్తో ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అవకాశం మీకు వచ్చిందనే శుభవార్తను ఫోన్ చేసి వారు మీకు చెప్పటం కానీ, లేదా ఎక్కడి నుండైనా డబ్బు తీసుకోవాల్సి ఉంది, ఏదైనా పెట్టుబడికి డబ్బు సమకూర్చుకోవటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఒక వ్యక్తిని అడిగారు, ఆ వ్యక్తి ఫోన్ చేసి మీకు ఆ యొక్క గుడ్ న్యూస్ చెప్పటం, అంటే డబ్బు మీకు ఇస్తామని గుడ్ న్యూస్ చెప్పటం, లేదా మీరు ఎవరికైనా డబ్బులు ఇదివరకు ఇచ్చారు, వారి నుండి డబ్బులు రావటంలో చాలా ఆలస్యం జరుగుతుంది, వారే మీకు కాల్ చేసి మీకు డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పటం. ఈ విధంగా ఏదో ఒక రూపంలో మీరు ఒక ఫోన్ కాల్ రూపంలో అయితే మీరు ఖచ్చితంగా శుభవార్తను, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి. మిగిలిన అంశాలు Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు బంధువుల నుండి ఒక ఆహ్వానాన్ని అందుకునే పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అంటే వారి ఇంట్లో కానీ లేదా వేరే అంశాలకి సంబంధించి ఒక ఆహ్వానాన్ని మీరు రిసీవ్ చేసుకునే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి అటెండ్ అయ్యే అవకాశాలు Tula rasi జాతకులకి చాలా మందికి కనిపిస్తున్నాయి. Tula rasi వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ రోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఈ యొక్క సమస్యకు పరిష్కారం దొరకక మీరు ఎంతో నిరాశలో కూరుకుని పోయి ఉన్నారు. అటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా పరిష్కారం అయితే లభించబోతుంది. Tula rasi వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో ఈరోజు సజావుగా వ్యాపారం అనేది సాగిపోతుంది. వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. ఊహించని ఒక సంఘటన ద్వారా మీ యొక్క వినియోగదారులందరూ కూడా మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే మీరు ఒక వ్యక్తికి సహాయం చేయటం ద్వారా వారి నుండి కృతజ్ఞతలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా Tula rasi వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. బంధువులతో కానీ స్నేహితులతో కానీ కలిసి విహారయాత్రలకు వెళ్లాలని ప్లాన్ చేసుకుంటున్న వారు ఈ రోజు దానికి సంబంధించి పని మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా మీరు పాల్గొంటారు. అలాగే ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లేవారు నూతన వ్యక్తులతో పరిచయాన్ని కూడా ఏర్పరచుకుంటారు. ఆ వ్యక్తులు భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతం కాబోతున్నాయి. పెద్దలను ఒప్పించే దిశగా మీరు ప్రయత్నం చేస్తారు. పెద్దలను ఒప్పించే ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని బాధపడుతున్నట్లయితే మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని ఈ రోజు మీరు పొందుకోబోతున్నారు. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ పై స్థానంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తించే విధంగా ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ యొక్క శ్రమను వారు గుర్తించి మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే Tula rasi వారు ఎవరైతే చాలా కాలంగా రాజకీయ నాయకులని కానీ లేదా ఎవరినైనా పెద్ద వ్యక్తులను కలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే, అంటే మంచి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులను కలుసుకోవాలని లేదా గవర్నమెంట్ అధికారులను కలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే ఈ రోజు మీకు ఆ అవకాశం అయితే రాబోతుంది. ఏవైనా గవర్నమెంట్ పనుల కోసం, అంటే ఏదైనా సర్టిఫికెట్స్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, వీటి కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ పని సక్సెస్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే అపరిచిత వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండండి. ప్రైవేటు వాహనాల్లో ప్రయాణాలు చేసేవారు కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కూడా మీకు గోచరిస్తుంది. నిర్మానుష్య ప్రదేశాల్లో ప్రైవేటు వాహనాల్లో మీరు వెళ్లకపోవటమే ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే Tula rasi వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో ఆ ఆర్థిక సమస్యల నుండి మీరు బయటికి వచ్చే పరిస్థితులు కూడా మీకు గోచరిస్తున్నాయని చెప్పుకోవాలి. అయితే Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఎవరైతే వ్యాపారపరమైన అంశాల్లో చాలా వరకు నిర్ణయాలు తీసుకోవటంలో కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే ఈ రోజు నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభించబోతుంది. అలాగే Tula rasi వ్యక్తులు ఎవరైతే ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో ఈ రోజు చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కూడా, అలాగే నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఉపాధ్యాయుల నుండి అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పై ఒకటవ తేదీ శనివారం అనేది ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఉండబోతుంది. ముఖ్యంగా ఒక ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క Tula rasi వ్యక్తులు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.